Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాకిస్తాన్ ప్లాన్ చేసిన ఉగ్ర కుట్రను భారత్ నిఘా సంస్థలు భగ్నం చేశాయి. నేరుగా యుద్ధం చేసే సత్తా లేక ఉగ్రవాదులను ఉసిగొల్పుతూ దాడులు చేయాలని దాయాది ప్లాన్ కు చెక్ పెట్టింది. ఢిల్లీకి పాక్ ఐఎస్ఐ ఏజెంట్ జనవరిలో ఇంటెలిజెన్స్ అధికారులకు ఓ సమాచారం అందింది. అతను ఢిల్లీలో ఉండి ఆర్మీ స్థావరాలకు సంబంధించిన కీలక సమాచారాన్ని సేకరించడంతో పాటు కొన్ని ఫోటోలు, గూగుల్ కోఆర్డినేట్స్ తీసుకోబోతున్నాడనేది విషయం తెలుసుకున్న నిఘా అధికారులు కోవర్ట్ ఆపరేషన్ ప్లాన్ చేశారు. అనుకున్నట్లుగానే ఆ ఏజెంట్ నేపాల్ మీదుగా భారత్కు వచ్చాడు. అతడు ఇండియాలో అడుగుపెట్టినప్పటి నుంచి ప్రతి మూవ్మెంట్ను అబ్జర్వ్ చేశారు. ఎప్పుడైతే ఆర్మీకి సంబంధించిన పత్రాలను తీసుకునేందుకు ఓ ప్రాంతానికి వెళ్ళాడో సరిగ్గా అప్పుడు అతడిని పట్టుకున్నారు. పాక్ ఏజెంట్తో పాటు అతనికి సహకరించిన మరో ఆజాం అనే స్లీపర్ సెల్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వాళ్ళ దగ్గర నుంచి మరింత సమాచారాన్ని రాబట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఈ కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించేందుకు భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ 3 నెలల సమయం పట్టింది.